శ్రీ గురుభ్యో నమః. అందరికీ వందనం. తెలియదు కానీ మన రాష్ట్రంలో ఎన్నో విశేష నేపథ్యం కలిగినటువంటి ఆలయాలు కనపడతా ఉంటాయి ప్రతి ఒక్క ప్రదేశంలో. అది మనలో చాలామంది తెలియదు, ఎక్కడెక్కడికో వెళ్తూ ఉంటాం. కానీ మన రాష్ట్రంలో ఉన్న ఆలయాల గొప్పతనం మనకి చాలా వరకు తెలియదు. అలాంటి ఆలయాల్లో ఒకటి పల్నాడు ప్రాంతం. ముఖ్యంగా పల్నాడు ప్రాంతం చాలా ప్రసిద్ధి చెందింది. ఎందుకంటే మహాభారతంలో జరిగిన కురుక్షేత్ర యుద్ధంతో పోల్చదగినటువంటి పల్నాడు యుద్ధం జరిగింది కూడా ఇక్కడే. శ్రీనాథ మహాకవి తన పల్నాటి వీర చరిత్రలో నాటి ప్రజల స్థితిగతుల గురించి, జీవన విధానం, ఆచార వ్యవహారాలు, స్థానిక పరిస్థితులు, పల్నాటి వీరుల ధైర్య సాహసాల గురించి సవివరంగా తెలియజేసి, గత 2000 సంవత్సరాలుగా అనేక మంది రాజులు ఈ పల్నాటి ప్రాంతాన్ని మాచర్లను రాజధానిగా చేసుకొని పాలించారని చెప్పి శాసనాలు తెలియజేస్తున్నాయి. గతంలో మారీచుడు అనే రాజు ఈ ప్రాంతాన్ని పాలించడం వలన ఆయన పేరు మీదుగా మాచర్ల అని వచ్చిందని తెలుస్తుంది. కానీ శాసనాల్లో మాత్రం మహాదేవి తటాక అని మాత్రమే పేర్కొనబడింది. ఇదే ఇంకా కాల గమనంలో విభిన్న అంశాల్లో అభివృద్ధి చెందిన ఈ ప్రాంతం నేటికి చరిత్ర ప్రసిద్ధి చెందిన అనేక స్థలాలను, కట్టడాలను మరియు ఆలయాలను సగర్వంగా ప్రపంచానికి చూపుతోంది. అలాంటి వాటిలో మాచర్ల నగర నడిబొడ్డున ఉన్న శ్రీ లక్ష్మీ చెన్నకేశ్వర స్వామి ఆలయం మాత్రం ప్రథమ స్థానంలో ఉంటుంది. ఎందుకంటే ఈ ఆలయం నిర్మించి 1000 సంవత్సరాల పైచిలుకు అయినట్లుగా, అదీకాక ఇది 1000 సంవత్సరాల చరిత్రకు ప్రత్యక్ష సాక్షిగా కూడా ఈ ఆలయం నిలబడుతోంది. హేహే వంశ రాజులు పల్నాటి ప్రాంతానికి రావడానికి ముందు నుండే, అంటే 12వ శతాబ్ద కాలానికి ముందే శ్రీ లక్ష్మీ చెన్నకేశ్వర స్వామి మూర్తి ప్రతిష్టాపన, ఆలయ నిర్మాణం జరిగినట్టుగా కొన్ని శాసనాల ఆధారంగా చరిత్రకారులు నిర్ణయించారు. హేహే వంశ రాజుల పల్నాటి ప్రాంతానికి ఎందుకు వచ్చారు అంటే, వారిది యాక్చువల్గా చెప్పాలంటే ఛత్తీస్గఢ్ ప్రాంతంలోని జబల్పూర్గా చెప్తారు. వారు అక్కడ కొన్ని ఇబ్బందులు ఎదుర్కొని అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ రాజ్యాన్ని స్థాపించారు అని తెలుస్తోంది చరిత్ర ఆధారంగా. కానీ ఈ ఆలయం ఎవరు ఎప్పుడు నిర్మించారంటే ఇంకొక విషయం తెలుసుకోవాలి. ఇక్కడ ఈ ప్రాంతాన్ని చోళరాజులు చాలా కాలం పరిపాలించారు. పరిపాలించినప్పుడు వారిలో చోళ రాజు దండనాయకుడు ఒకరు ఇక్కడ ఆదిత్యేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మించారు. ఆ స్థానంలో హేహే రాజులు తమ కులదైవమైనటువంటి చెన్నకేశ్వర స్వామి ప్రతిష్ఠించారు అని కొందరు అభిప్రాయం. కానీ చరిత్రకారులు దాన్ని అంగీకరించలేదు. ఎందుకంటే ప్రస్తుతం ఈ ఆదిత్యేశ్వర ఆలయం కూడా ఈ ప్రాంగణంలో ఉంది. ఒక పక్కన శ్రీ చెన్నకేశ్వర స్వామి ఆలయం ఉంది. ఈ ఆదిత్యేశ్వర ఆలయాన్ని ప్రస్తుతం ఇంకో పేరుతో పిలుస్తున్నారు, అది ముందు చెప్తాను మీకు. ఇక్కడ తరువాత పల్నాటిని వంశీ పాలించిన ప్రతి ఒక్క రాజవంశానికి కులము మరియు ఆరాధ్య దైవం శ్రీ లక్ష్మీ చెన్నకేశ్వర స్వామి. అదే చూస్తే వారి ఏలుబడిలో ఉన్నటువంటి నేటి గుంటూరు, ప్రకాశం ప్రాంతాల్లో అనేక సుందర చెన్నకేశ్వర స్వామి ఆలయాలు కనబడటానికి కారణం ఇదే. హేహే వంశరాజుల నలగామరాజు ముఖ్యుడు. ఆయన మంత్రి అయినటువంటి బ్రహ్మనాయుడు వైష్ణవ మతాభిమాని. ఆయన మీద వైష్ణవ ఆచార్యులైన శ్రీ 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 రామానుజాచార్యుల వారి బోధన ప్రభావం ఎక్కువగా ఉండేది. శిథిలావస్థలో ఉన్న శ్రీ చెన్నకేశ్వర స్వామి ఆలయాన్ని పునర్నిర్మించి స్వామివారిని కూడా పునఃప్రతిష్ఠించి వైఖానస ఆగమ విధానంలో పూజా కార్యక్రమాలు పల్నాటి బ్రహ్మనాయుడే ఆరంభింపజేశారని నిర్ధారించబడింది. అసలు ఈ చెన్నకేశ్వరుడు ఎవరు, అసలు ఈ రూపంగా అర్థం ఏంటి, ఈ అవతారాన్ని పరమార్థం ఏంటి అంటే, మనకి ఎక్కువగా తమిళనాడు కేరళలో చెన్నకేశ్వర ఆలయాలు కనపడవు. కానీ మన ఆంధ్ర ప్రాంతంలో చాలా క్షేత్రాలు, కర్ణాటకలోని కొన్ని చోట్ల శ్రీ చెన్నకేశ్వర స్వామి ఆలయాలు కనపడతాయి. ఈయన చతుర్భుజాలతో కొలైనటువంటి శ్రీ వైకుంఠవాసుడే, సందేహమే లేదు. కానీ ఈ పేరు రావటానికి గల కారణం మాత్రం ద్వాపర యుగానికి చెందింది. ఎందుకంటే కంసుడు తన సోదరి దేవగర్భాన్ని జన్మించే అష్టమ గర్భుడి చేతిలో తనకు మృత్యు ఉన్నదన్న భయంతో దేవకి గర్భాన్ని జన్మించిన శిశువులందరినీ హతమార్చాడు. కానీ అష్టమ గర్భుడు జీవించే ఉన్నాడు, గోకులంలో పెరుగుతున్నాడని తెలుసుకున్న కంసుడు అతన్ని సంహరించడానికి అనేక మంది రాక్షసులను పంపించారు. శ్రీకృష్ణుడు వారందరినీ సంహరించాడు. వారిలో అశ్వరూపంలో ఉన్న కేసి ఒకరు. అలా కేసి అనే రాక్షసిని వధించిన అందాల కృష్ణుడు చెన్నకేశవునిగా పిలవసాగాడు. విష్ణు సహస్రనామావళిలో కూడా చెన్నకేశవ నామం కనిపిస్తుంది, గమనించండి. భగవద్గీతలో కూడా అర్జునుడు శ్రీకృష్ణుని కేశవ అని సంబోధిస్తాడు. ఒక వివరణ ప్రకారం చూస్తే కేశవ అని తలస్తే త్రిలోక పాలకులైన త్రిమూర్తులందరినీ ఒక్కసారి స్మరించినట్లుగా అవుతుందంటారు. అంతటి శక్తివంతమైన నామం కేశవ. చంద్రవంక నదీ తీరంలో ఉన్న ఈ ఆలయం చూచాల ప్రాంగణంలో ఉంటుంది. గతంలో ఈ చంద్రభాగా నదిగా, చంద్రవంకని చంద్రభాగా నదిగా పిలిచారని చెప్పి శాసనాల్లోనూ చరిత్రలోనూ కావ్యాల్లో కూడా పేర్కొనబడింది. చంద్రవంక నది ఇక్కడ ఉత్తరవాహిని. ఈ కారణంగా చెన్నకేశ్వర స్వామి ఆలయం ప్రముఖ తీర్థక్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. ఈ చెన్నకేశ్వర స్వామి విగ్రహాన్ని ఎవరు ప్రతిష్ఠించారు అన్నదానికి వస్తే దాని గురించి స్పష్టత లేదు. కొంతమంది హేహే రాజు కార్తవీర్యార్జునుడు ప్రతిష్ఠించినట్టుగా చెప్తారు. కానీ కార్తవీర్యార్జునుడు కృతయుగానికి చెందినవాడు. కేసి అన్న రాక్షసిని చంపి కేశవనామాన్ని శ్రీకృష్ణుడు పొందింది ద్వాపరయుగం. అందువలన తేడా ఉంది. ఈ విధంగా చూస్తే ఈ ఆలయం 1000 సంవత్సరాలకు పూర్వం మరెవరో రాజులు ప్రతిష్ఠించినట్టుగా మనం అనుకోవాలి. శాస్త్రవేత్తలు, క్షేత్రకారులు కూడా అదే విషయాన్ని చెప్తున్నారు. కాకపోతే ప్రస్తుత ఆలయాన్ని బ్రహ్మనాయుడు పునర్నిర్మించినట్టుగా తెలుస్తోంది. ఆలయానికి వెలుపల మీరు చూస్తే ఒక పెద్ద రాతి స్తంభం కనపడుతుంది రాజగోపురానికి ఎదురుగా. దీనిని 1566 సంవత్సరంలో త్రిపురాంతకానికి చెందిన పాలుట్ల ఓబన్ అనే భక్తుడు ఒక స్తంభాన్ని, విజయ స్తంభం మాదిరి ఒక ధ్వజస్తంభాన్ని రాతితో నిర్మించి ప్రతిష్ఠించాలనుకుంటే ఆ ప్రతిష్ఠించే సమయంలో పై భాగం విరిగిపోయింది. దాన్ని తీసుకొచ్చి ఏం చేశారు, ఆలయంలో ఉన్నటువంటి ధ్వజస్తంభం పక్కన స్థాపించారు. దీనిని కప్పస్తంభం అంటారు. ఈ కప్పస్తంభ ప్రస్తావన సింహాచలంలో ఉన్న శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో కూడా ఉంది. కానీ అక్కడ విధానం వేరు, ఇక్కడ విధానం వేరు. ఇక్కడ ఈ కప్ప స్తంభానికి మన మనసులోని కోరిక చెప్పుకొని నియమంగా భక్తిభావంతో ప్రదక్షిణలు చేస్తే మనోభీష్టాలు నెరవేరుతాయన్నది స్థానిక నమ్మకం. వీడియోలో చూడండి, ధ్వజస్తంభం పక్కనే ఎరుపు తెలుపు రంగుల్లో ఉన్న కప్ప స్తంభం కనపడుతుంది. ఎత్తైన రాజగోపురం 5 అంతస్తులు ఉంటుంది, 5 అంతస్తులు ఉంటుంది. ఈ రాజగోపురానికి ఉన్న ద్వారం గుండా ప్రవేశిస్తే బలిపీఠం కనబడుతుంది. సాక్షాత్తు శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామిగా భావిస్తారు ఈ బలిపీఠాన్ని. ధ్వజస్తంభానికి ఇరుపక్కల వినుత సుతుడు శ్రీ అంజనాసుతుడు కొలువై ఉంటారు. తర్వాత ముఖమండప పై భాగాన చూస్తే మనకి సహజంగా విష్ణు ఆలయాల్లో పురాతన కాలంలో చెక్కిన వాటిలో రకరకాలటువంటి విష్ణు అవతారాలు లేదా శివాలయం అయితే శివుని అవతార రూపాలు పెడుతుంటారు. ఇక్కడ ముఖమండపం పైన శ్రీదేవి భూదేవి శ్రీమన్నారాయణ స్వామి దశావతార రూపాలు, ఇక అనేక ఇతర విష్ణు రూపాలను చక్కగా చాలా చక్కగా, ఎందుకంటే రంగులే చాలా బాగుంటాయి విగ్రహాలన్నీ కూడా కనపడతాయి. ఆలయంలో ఆకర్షించేది ఇంకోటి ఏంటంటే నాగశిలా శాసనం. ఇది చాలా పెద్దది. దాని మీద చెక్కిన నాగశిల్పం యొక్క రూపం ఈనాటికంటే సుమారు 1000 సంవత్సరాలు అయి ఉంటుంది. ఇప్పటికీ చెక్కు చెదరపోవడం గొప్పతనం. ఈ శాసనాన్ని ఎవరు వేయించారా అంటే ఈ ఆదిత్యేశ్వర ఆలయాన్ని నిర్మించిన చోళరాజు ఆదిత్యుడు వేయించినట్టుగా తెలుస్తుంది. ఈ శాసనంలో నాడు మహాదేవి తటాకగా పిలువబడిన మాచర్లలో ఆలయ నిర్వహణకు ఆలయ నిర్మించిన శిల్పులకు కేటాయించిన గ్రామాల వివరాలు, నాటి మాచర్ల విశిష్టతను 94 వాక్యాల్లో వివరించారని తెలుస్తోంది. ఆదిత్యేశ్వర ఆలయాన్ని నేడు శ్రీ గిరీశ్వర స్వామి ఆలయంగా పిలుస్తున్నారు. శ్రీ గిరీశ్వర ఆలయం ఈ చెన్నకేశ్వర స్వామి ఆలయం పక్కనే ఉంటుంది. స్వామివారితో పాటు శ్రీ వినాయకుడు, శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, శ్రీ పార్వతీదేవి విడివిడిగా సన్నిధుల్లో కొలువై ఉంటారు. ఆ అమ్మవారికి ఎదురుగా సింహవాహనానికి బదులుగా నంది ఉండటం అర్ధనారీశ్వర తత్వానికి ప్రతీక అని చెప్తారు. గర్భాలయంలో ఎత్తైన పానువట్టం మీద చిన్న లింగ రూపంలో శ్రీ గిరీశ్వర స్వామి కనపడతారు. ఇంకో విచిత్రం చెప్పాలంటే పానువట్ట కింది భాగంలో కూర్మ రూపంలో శ్రీ మహావిష్ణువు కొలువై ఉండటం ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఇలాంటి లింగం దరిదాపుగా ఎక్కడా కనపడలేదు నాకు ఇంతవరకు. అదేవిధంగా శ్రీ గిరీశ్వర స్వామి ఆలయానికి విడిగా ధ్వజస్తంభం, బలిపీఠం ఇవన్నీ ఉంటాయి. ప్రాంగణంలో ఎన్నో సుందర శిల్పాలు కానీ అవి జీవం కోల్పోయినాయి కాలక్రమంలో రంగులేయటం మూలాన. ఆలయ గర్భాలయంలో ప్రవేశించడానికి ముందు కనపడే నల్లరాతితో నిర్మించినటువంటి సుందర రంగ మండపం లేదా దీన్నే కళ్యాణ మండపం అంటారు. ఎందుకంటే ఇక్కడే స్వామివారి కళ్యాణం జరుగుతుంది. మండపానికి ఉన్న 4 స్తంభాలు, ఒకదాని మీద రామాయణం, మరో దాని మీద మహాభారతం, మూడో దాని మీద మహాభాగవత ఘట్టాలు రమణీయంగా చెక్కారు. నాలుగో దాని మీద దశావతార రూపాలు అత్యంత సుందరంగా ఉంటాయి. దీంట్లో యాక్చువల్గా చెప్పాలి అంటే ఈ చోళ శిల్పకళ ఎక్కువగా కనపడుతుంది ఈ స్తంభాల్లో.
మహాభారతంలోని పాచికలాట, కర్ణార్జున పోరు, భీమ దుర్యోధన గదాయుద్ధం, అదేవిధంగా శ్రీ రామాయణంలోని రావణుడు కైలాసగిరిని ఎత్తటం, వాలి సుగ్రీవుల మల్లయుద్ధం, శ్రీరాముడు మాయాలేడిని వెంటాడటం, రామరావణ సవనం ఆకట్టుకుంటాయి. శ్రీదేవి భూదేవి సమేత చెన్నకేశవ స్వామి ఆలయంలో సంవత్సరానికి 2 కళ్యాణాలు ఈ కళ్యాణ మండపంలోనే జరుగుతాయి. అదేవిధంగా భక్తుల కోరిక మేరకు నిత్య కళ్యాణం కూడా ఆర్జిత సేవగా నిర్వహిస్తున్నారు. రాజ్యలక్ష్మి అమ్మవారు కుడి పక్కన సన్నిధిలో ఉంటారు. ఆ పక్కనే ఆళ్వార్ల సన్నిధి ఉంటుంది. ఎదురుగా గర్భాలయంలో రెండు పక్కల విజయ విజయులు, లోపల చతుర్భుజాలతో స్థానక భంగిమలో శ్రీ చెన్నకేశ్వర స్వామి భక్తులకు నయన మనోహరమైనటువంటి అలంకరణలో నేత్రపర్వంగా దర్శిస్తారు. నిత్యం ఆలయంలో 4 పూజలు జరుగుతాయి. పర్వదినాల్లో మరింత కోలాహల వాతావరణం నెలకొని ఉంటుంది. రెండోది, అన్ని హిందూ పర్వదినాల్లో విశేష పూజలు, నెలకు ఉత్సవం నిర్వర్తిస్తారు. ముఖ్యంగా చైత్రమాసంలో జరిగే 5 రోజుల పాటు ఉత్సవాలు, ఆఖరు రోజు జరిగే రథోత్సవం ప్రత్యేక ఆకర్షణ. వేలాది మంది భక్తులు సుదూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడ తరలి వస్తారు. ఇంకా ధనుర్మాసంలో తిరుప్పావై గానం, భోగినాడు రోహిణి గోదా కళ్యాణం రంగరంగ వైభవంగా చేస్తారు. వైకుంఠ ఏకాదశి నాడు పెద్ద సంఖ్యలో భక్తులు స్వామివారి ఉత్తర ద్వార దర్శనం చేసుకోవడానికి వస్తుంటారు. అష్టమి తిథి, రోహిణి నక్షత్రం రోజుల్లో స్వామివారికి విశేష పూజలు కూడా చేస్తారు. శ్రీరామనవమి, శ్రీ జన్మాష్టమి కూడా ఇక్కడ నిర్వహించబడతాయి. ఉదయం 6 గంటల నుంచి 12 గంటల దాకా తెరిచి ఉంటుంది. అదేవిధంగా సాయంత్రం 5 నుండి రాత్రి 8 వరకు కూడా ఆలయం తెరిచి ఉంటుంది. మరో విశేషం ఈ ఆలయంలో కనపడుతుంది, అది ఓటిగుడి. మూలవురాట్టు లేకుండా ఎలాంటి అర్చనామూర్తులు లేని నిర్మాణాన్ని ఈ ప్రాంతంలో ఓటిగుడి అని పిలుస్తారు. చాలా కనపడతాయి పల్నాటి ప్రాంతంలో. శ్రీ లక్ష్మీ చెన్నకేశ్వర ఆలయానికి మరియు పక్కనే ఉన్న శ్రీ వీరభద్ర ఆలయానికి మధ్యలో ఈ ఓటిగుడి కనపడుతుంది. గతంలో ఇది వెంకటేశ్వర స్వామి ఆలయం అని చెప్తారు, కానీ సరైన ఆధారాలు లేవు. శిథిలమైన చక్కని శిల్పాలు, చక్కని గల ఆ స్తంభాల మీద వాటి మీద కనపడుతుంటాయి. గత వీడియోల్లో పరశురాముడు రాజులను చంపి ఆక్రమింపజేసుకున్న పాపకర్మను తొలగించుకోవడానికి అనేక ప్రాంతాల్లో పర్యటించారని, అనేక శివలింగాలు ప్రతిష్ఠించారని తెలుసుకున్నాం. అదేవిధంగా శ్రీ అవతార పురుషుడు మాచర్ల ప్రాంతానికి వచ్చారని, చంద్రభాగ నదిలో స్నానం చేసి ఆ ప్రాంతంలో 5 శివలింగాలు ప్రతిష్ఠించారని తెలుస్తుంది. వాటిలో ఒకటి శ్రీ చింతల రామేశ్వర స్వామి ఆలయం. చెన్నకేశ్వర స్వామి ఆలయానికి 1 కిలోమీటర్ దూరంలో చంద్రవంక నది ఒడ్డున ఉంటుంది. ఈ ఒక్క ఆలయం మాత్రమే దర్శించగలిగాం ఆ రోజు నేను. ప్రశాంత వాతావరణంలో చక్కని ఆలయం నది ఒడ్డున నది ఒడ్డున ఉంటుంది. పక్కనే ఆది దంపతులు ఎత్తైన రూపాలను ఉంచారు. మిగతావి 35 కిలోమీటర్లు రకరకాల ప్రదేశాల్లో ఉన్నాయి.
వీటిని ఒకసారి చూసినప్పుడు మీ అందరికీ వాటి గురించి పరిచయం చేస్తాను. మాచర్లకు విజయవాడ, గుంటూరు పట్టణాల నుంచి అలాగే హైదరాబాద్ నుంచి కూడా సులభంగా రహదారి మార్గంలో చేరుకోవచ్చు. రైలు సౌకర్యం కూడా ఉంది. అనేక బౌద్ధ నిర్మాణ స్థలాలు కనపడతాయి. అనుపు, ఎత్తిపోతల జలపాతం, దత్తక్షేత్రం, నాగార్జున సాగర్ ఆనకట్ట, నాగార్జున కొండ, చెన్నకేశవ స్వామి ఆలయాలు, వీరభద్ర స్వామి ఆలయం, ఇలా చాలా ఉంటాయి. వెయ్యేళ్ళ చరిత్రకు సాక్షి సజీవ రూపమైన శ్రీ చెన్నకేశ్వర స్వామి ఆలయం మాచర్ల వెళ్ళినప్పుడు తప్పనిసరిగా దర్శించవలసిన పవిత్ర క్షేత్రం. ఓం నమో చెన్నకేశాయ నమః.